ఈరోజు ఆజ్కా హీరో మన సంపత్ సార్ ఏదైతే ముప్పై ఐదు సంవత్సరాల పైబడి ఎలక్ట్రిసిటీ రంగంలో పెను మార్పులకు సవాళ్లను పరిష్కరించడమే కాకుండా వాటిని అన్నిటినీ ఒక సాక్షిగా నిలబడ్డ సంపత్ సారు నిజంగా ఈరోజు రిటైర్డ్ అవుతున్నారని చెప్పడమే తప్ప చూడడంలో మాకంటే కూడా చాలా యాక్టివ్ అండ్ ఎనర్జెటిక్గా కుర్రోళ్ళ లెక్క ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు ఈ వ్యవస్థ నడిపించేంత ఎనర్జెటిక్గా కనబడుతున్నారనడంలో అతిశయోక్తి కాదు. వారితో దాదాపు ఒక ఇరవై సంవత్సరాలుగా మాకు రిలేషన్ ఉంది. అతన్ని మూడు యాంగిల్లో మనం డీటెయిల్గా మాట్లాడవచ్చు. ఒకటి, ఏదైనా తనకంటూ బాధ్యత ఏదైతే తీసుకున్నాడో తెలంగాణ ఎలక్ట్రిసిటీ రంగమే కాకుండా మొత్తం ఏపీఎస్ఈబి దగ్గర నుంచి ఏఈ దగ్గర నుంచి అన్ని క్యాడర్లో సిఈగా రిటైర్డ్ అవుతున్నప్పుడు తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్కు, ఏ క్యాడర్లో పనిచేసినా డిస్కంలో పనిచేశాడు, ట్రాన్స్మిషన్లో చేశాడు, అదే రకంగా జెన్కోలో కూడా చేసే ఉంటారు. ఈ అన్నిట్లలో తాను ఎక్కడ చేసినా తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్పు అంటే మార్కును సంపాదించాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మాతోనే దాదాపు ఏడు సంవత్సరాలుగా సిఈఎల్ఐఎస్లో పనిచేసి ఉన్నారు, ఎస్సీఎల్ఐఎస్గా కూడా పనిచేసి ఉన్నారు. వారు ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యను పరిష్కరించడంలో తనకు తాను దిట్ట. దాన్ని సామరస్యంగా చాలా సింపుల్గా ఒక అర్థవంతమైన సొల్యూషన్ ఇచ్చేవారు. నేను నాది అనడం కాకుండా మనము మనది అనే రకంగా వ్యవస్థను ముందుకు తీసుకెళ్లేటోళ్ళు. అటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఈ సమాజంలో మనకు అరుదుగా కనబడతారు. అదే రకంగా వ్యవస్థలను కూడా పెను మార్పుల్లో భాగంగా ట్రాన్స్కో, జెన్కో, డిస్కమ్స్ అయినప్పుడు యాజ్ ఏ ఇంజనీర్స్ అసోసియేషన్ రిప్రజెంటేటివ్గా ప్రెసిడెంట్గా కూడా ఇంజనీర్స్ అసోసియేషన్ పనిచేసిన వారు ఆ టైంలో కూడా చాలా రకాల సమస్యలను తన వంతు పాత్ర పోషించడమే కాకుండా ఆ సమస్యలు పరిష్కరించడంలో ఒక ప్రత్యేకమైన చొరవ తీయడమే కాకుండా ఇవాళ మనకందరికీ పెన్షన్స్ కానీ లేదా ఇవాళ ఇంజనీర్సే కాకుండా ఉద్యోగస్తులందరికీ కూడా అన్నీ అందుతున్నాయంటే దాంట్లో కూడా వారి పాత్ర చాలా గొప్పది, చాలా కొనియాడాల్సింది. అదే రకంగా రెండోది ఇందాకనే తెలిసింది సేవాతత్వం. కంటిన్యూషన్గా తాను తన ఊరిని మర్చిపోకుండా, తాను వచ్చిన ఒక మధ్యతరగతి కుటుంబ బ్యాక్గ్రౌండ్ని మర్చిపోకుండా తనతో పాటు తన ఊళ్ళలో ఉండేటోళ్లను కలుపుకోవడమే కాకుండా వాళ్ళు బాగోగుల కోసం నిరంతరాయంగా పనిచేస్తూ అదే రకంగా ఎవరైతే పూర్ అండ్ బ్లైండ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఎడ్యుకేషన్ చేయాలనే గొప్ప మానవత్వం చాలా గొప్పది సార్. అట్లాంటి వాళ్ళు వాళ్ళు ఏదైతే ఆశిస్తారో అవి వందకు వంద శాతం జరుగుతాయి. తన కోసం కాకుండా తన సమాజం కోసం పనిచేస్తున్న గొప్ప నాయకత్వం ఉన్నవారు. మాకు తెలిసి ఏ సమస్యనైనా రెండు యాంగిల్లో పరిష్కరించగలుగుతాడు. ఒకటి, చిరునవ్వుతో మీసం మడేస్తూ, జస్ట్ మీసం ఇట్లా పైకి చేస్తాడు, పైకి చేస్తూ ఎదుటోడిని ఎంతటోడినైనా సరే సవాల్ విసరగలుగుతాడు. ఆ సవాల్తో సమస్య పరిష్కారం అవుతుంది. అదే రకంగా సేమ్ యాంగిల్లో మాకు కూడా ఎట్లాంటి సులకాలు అంటించాలో, ఎట్లా పరిష్కారం చేయాలో ఆ రకంగా అందరినీ కూర్చోబెట్టి చెప్పగలుగుతాం. అది చాలా తక్కువ మందికి ఉన్న నైపుణ్యం. అది దాంట్లో దిట్టా సారు. అదే కాకుండా అందరూ ఏకమై ఒక సమస్యను పరిష్కరించడంలో టీం వర్క్ ఏ రకంగా తీసుకెళ్లాలని చెప్పేసి, లేదా సడన్గా ఏదైనా ఒక స్పెల్ ఆఫ్ టైంలో ఒక వన్ వీక్ ఫైల్స్ ఏం రాలేదు, నోట్ ఏం రాలేదంటే అందరినీ కూర్చోబెట్టి టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ని ఇచ్చి వీటి మీద మీరు డీటెయిల్స్ రిపోర్ట్స్ ఇవ్వండి అని చెప్పేసి కూడా తన ముద్ర ఉండేటట్టుగా వ్యవస్థ నడిపేటోళ్ళు. అదే రకంగా ఇక్కడ సిఈఎల్ఐఎస్ కాడికి వస్తే భయంకరమైన ఛాలెంజ్ అయిన వ్యవస్థ ఇది. ఎక్స్టర్నల్ అండ్ ఇంటర్నల్ అండ్ గవర్నమెంట్తో కోఆర్డినేషన్ చేయడం, వ్యవస్థనేమో ట్రాన్స్కో, గవర్నమెంట్ ఏమో ఫండింగు, థర్డ్ పార్టీ ఏజెన్సీనేమో కాంట్రాక్ట్, వీళ్ళ ముగ్గురిని కోఆర్డినేషన్ చేయడం అనేది ఎల్ఐఎస్లో డైరెక్టర్ గారికి వాడికి మాత్రం చాలా వారికి మాత్రం చాలా ఛాలెంజ్ అయిన విషయం. ఆ విషయాల్ని కూడా అందరినీ ఏకం చేస్తూ అన్ని సమస్యలను తన వంతు పాత్రతే కాకుండా మా అందరి తరపున నేనున్నానని చెప్పేసి దమ్ము ధైర్యంతో అందరి తరపున దాదాపు రెండు వందల మంది ఇంజనీర్స్ తరపున, రెండు మూడు వందల మంది ఎంప్లాయీస్ తరపున ముందుగా నిలబడి నేనే నేనే చెప్తా చెప్పండి అని చెప్పేసి నిలబడే ధైర్యం చాలా తక్కువ మంది ఆఫీసర్స్ ఉంటారు. ఇంకొకటి, ట్రాన్స్కో, జెన్కో, డిస్కమ్ అని కాకుండా మొత్తం ఎలక్ట్రిసిటీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన వ్యూ ఉన్నది. వ్యూ ఉండడమే కాదు, ఆ యాంగిల్లో వెళ్ళాలని మమ్మల్ని కూడా సలహాలు సంప్రదింపులే కాకుండా ఏదైనా ఒక విషయాన్ని తీసుకుంటే చాలా లోతుగా ఆలోచించడమే కాకుండా సడన్గా అవసరం ఉంటే ఇది రేపు మళ్ళీ మాట్లాడదాం, దీని మీద మీరు కూడా ప్రిపేర్ అయ్యి రండి అని చెప్పేసి మళ్ళీ కంటిన్యూగా డిస్కషన్ చేసి ముందుకు తీసుకెళ్ళేవాళ్ళు.